హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను. ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి. నేనైతే రైస్ కడుగుతున్నానండి. అంతకన్నా ముందే నేను స్నానం చేసుకున్నాను. ఇంకా రైస్ అయితే కడుగుదామని చెప్పేసి ఒక 3 టైమ్స్ అయితే కడిగి వాటర్ పోసి పక్కన పెట్టాను. నానాలి కదా అండి, రిమైనింగ్ పనులు చేసుకునే లోపు రైస్ అయితే నానిపోతే తర్వాత వంట చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, బట్టలు అయితే నానబెడదామని చెప్పేసి ఇంకా బట్టలు అయితే బయటికి తీసుకొస్తున్నానండి. చాలా బట్టలు అయినా ఒక 3 డేస్ అయింది బట్టలు పిండక. అంటే ఇంకా మరిన్ని బట్టలు అయితేనే నాకు ఓకే పిండదాం అనిపిస్తుంది, లేదంటే 1 2 3 బట్టలకి నాకు అనవసరంగా వాటర్లో స్పెండ్ చేయబుద్ది కదండి, నచ్చదు నాకు అసలు. ఇంకా అందుకని చెప్పేసి నేను టబ్బు నిండిందంటే ఓకే సీరియస్గా బట్టలు పిండేస్తాను. ఒక 1 అవర్ అయితే పిండేసి ఎండకి ఎండేసుకుంటే మళ్ళీ 3 రోజుల వరకు బట్టల జోలికి పోవని అవసరమే ఉండదు. నా వేలో నేను అట్లా ఆలోచిస్తాను, నాకు అట్లయితేనే నచ్చుతుంది. 2-3 అట్లా ఉతకడం అనేది నాకు నచ్చదు. ఇక్కడ ఏంటంటే నేను సర్పేసాను, వాటర్ని పెట్టాను. అది నిండేలోపు ఇంకా కందిపప్పు అయితే కడిగి వచ్చేసాను అనమాట. అది కూడా నానాలి, నానితే తొందరగా ఉడుకుతుంది కదండి. విలేజ్ పప్పు నేను మా ఇంటికాంచి తీసుకొచ్చుకున్నాను. అది తొందరగా ఉడికితేనే మంచిగా అనిపిస్తుంది అండి. అంటే ఇంకా లేట్ అవుతూ ఉంటే చికాకు వస్తుంది కదా, టైం తీసుకోవద్దు ఏదైనా సరే. నాకు అట్లా మంచిగా అనిపించదు. తొందర తొందర పెట్టామా, ఉడికిందా, తినేసామా అంతే, ఇంకా అట్లా ఉండాలి. ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. అందులో ఒకటి ఇక అది నాటు కందిపప్పు అండి అని చెప్పేసి నేనైతే ఇంకా ముందే నానబెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను చూశారు కదా, నేనైతే గ్యాస్ పై శుభ్రం చేస్తున్నాను. ఇదంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత వంట ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. నైట్ అయితే ఎట్లా తిన్నాయి అట్లనే పెట్టేశాను, ఏమి సర్దుకోలేదండి. మంచిగా స్నానం అయితే చేసుకున్నాను, రైస్ కడిగాను, పప్పు నానబెట్టాను అంతేను. ఇంకా పప్పు అయితే ఇక వేరే గిన్నెలో, ఏ గిన్నెలో అయితే ఉడికిస్తానో ఆ గిన్నెలో పెట్టేసుకొని ఉడకబెట్టాలి అండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ తక్కువ అనిపిస్తే వాటర్ పోస్తున్నాను. ఇంకా పెసరపప్పు తొందరగా ఉడుకుతుంది కానీ కొంచెం ఇబ్బంది పెడుతుంది అండి కందిపప్పు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే పసుపు ఉప్పు అలాంటివి వేయకూడదు. కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, మనం తాలింపు చేసుకునే ఆయిల్ ఒక 2 స్పూన్ల వరకు వేసామనుకోండి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతూనే ఉంటుంది. ఇంకా సరే ఇక కందిపప్పు కిందనైతే మంట వెలిగించాను గ్యాసు, రైస్ కింద తర్వాత వెలిగిస్తానండి. నేను ఇప్పుడే వెలిగించాను అనమాట, తినే ముందు వెలిగిస్తాను. ఇక్కడేమో తాగడానికైతే వాటర్ కాగబెడుతున్నాను. ఖచ్చితంగా ఇక ఈ చిన్న బిందె ఉంది, ఆ బిందెతోటి 2 బిందెలు అయితే తాగేస్తాము రోజు, ఒకరోజు వచ్చేసి. ఇంకా ఎండాకాలం అయితే ఎక్కువ వాటర్ పడుతున్నాయండి. ఎండలు ఇప్పుడిప్పుడే తగ్గుతున్నాయి కదా, ఇంకా వర్షాకాలం వచ్చిందంటే అసలు వాటర్ జోలికి వెళ్ళేది ఉండదు. ఎప్పుడో ఒకసారి గుర్తున్నప్పుడు తాగేస్తాను నేనైతే.
ఇంక ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, బట్టలు అయితే మంచిగా పిండేశానండి. బట్టలు పిండేశాను, జాడిచ్చాను, ఒక చైర్లో వేసాను అనమాట. ఈ వాటర్ ఉంది చూడండి, జాడిచిన వాటరు, ఇదంతా కూడా వేస్ట్ చేయకుండా నేను పక్కన పెట్టేశాను. వాటర్ ప్రాబ్లం అని చెప్పాను కదా, ఇంకా వాటర్ ఉన్నప్పుడు వాటి వాల్యూ అస్సలు తెలియదండి. ఇంకా వాటర్ లేదు అనుకున్నప్పుడు దాని వాల్యూ అనేది ఇలా ఉంటుంది. మురుగు నీళ్ళు కూడా నేను టబ్లో పోసి పెట్టాను. ఇదంతా గచ్చు కడగాలి అండి. గచ్చు అయితే నేను కడగను, అదైనా చూసుకుంటాడు అనమాట. నేనైతే ఇక గచ్చు కడగడం అలాంటి చేయను, ఎప్పుడో ఒకసారి కడిగేస్తాను. ఆ వాటరు పడబోయేసే కంటే ఇంకా గచ్చు కడగడానికి మంచిగా యూజ్ అయిద్ది అని చెప్పేసి టబ్లో పోసి పెట్టాను. ఇంకా నాన్న చూడండి ఏం చేస్తున్నాడో, ఆడుకుంటున్నాడు కార్తో. నాన్న కూడా స్నానం చేయించానండి ఈరోజు, ఎర్లీ మార్నింగే చేయించాను. పెందల కాడ లెగిసి నాన్న కూడా దండం పెట్టు అని అంటే దేవుడికి దండం పెడుతుండు అండి మా నాన్న అయితే. ఇంకా ఇక్కడ చూసారా, కందిపప్పు పెట్టి హాఫ్ అన్ అవర్ అయిందండి, ఉడికింది అంతే. ఇంకా 90% ఉడికింది. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకా టైం బట్టేలాగా ఉంది, 10 నిమిషాలు కందిపప్పు ఉడికేయడానికి. ఇంకా ఉడికిన తర్వాత రుబ్బి అయితే ఇక నేను తాలింపు పెట్టేస్తాను. అది ఉడికేలోపు ఇక్కడ నేనేం చేస్తున్నాను చూడండి, అంట్లు రుద్దుతున్నాను. మా నాన్న అయితే మస్తు అంటే ఎట్లా అంటే అండి, ఆడుకుంటాడు. ఆడుకుంటే ఆయన ఆడే ప్రతిదీ చూడాలి. ఆయన అంటే ఇంకా ఆయనకు ఏదైనా ఒక మంచి పని చేశాడు అనుకోండి, అది ఖచ్చితంగా పిలిచి చూపిస్తాడండి. ఓకేలే అంటే వదిలేయడు అసలు, చూసి వెరీ గుడ్ అనాలి, లేదంటే అస్సలు సాటిస్ఫై అవ్వడు అనమాట మా బాబు అయితే. సరే ఇంకా నాను అయితే అట్లనే పిలుస్తాడండి, రోజు అంతే చేస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడైతే నేను అంట్లన్నీ క్లీన్ చేస్తున్నాను. ఈ అంట్లన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చాలండి. ఇల్లు ఊడ్చడం వరకే, తూడ్చడం అనేది లేదు ఈరోజు అయితే. ఓకే, ఇంకా ఇక్కడ చూసారు కదా, ఒకటైతే ఉంది కళాయి, అదైతే కడిగేస్తున్నాను. బట్టలు అయిపోయినాయి అండి. అది ఎప్పుడో మంచిగా పని అయిపోయిన తర్వాత బట్టలు అయితే వెండేస్తాను చివరికి. ఇంకా ఒక 11 అట్లా అయ్యే టైంలో అప్పుడు ఎండేస్తే కొంచెం నీళ్ళు కూడా కంప్లీట్గా పోతాయి కదా బట్టల నుండి, దులిపి ఎండేస్తే అయిపోతుంది. ఇంక ఇక్కడ చూసారా, నా అయితే అంట్లు క్లీనింగ్ అయిపోయింది. మొత్తం శుభ్రంగా కడగాలి అండి. కడిగేసి మొత్తం బయట పెట్టేయాలి. ఎండకైతే ఎండితే మంచిగా ఉంటుంది, డ్రై అయితేనే మంచిగా అవుతాయి అండి. పచ్చి పచ్చి అంట్లన్నీ తీసుకొచ్చి స్టాండ్లో పెట్టాను అనుకోండి, అదైతే ఇంకా నీళ్ళు కారుతూ ఉంటాయి. బండ అసలు బండలు ఎట్లుంటాయండి, స్మూత్గా ఉంటాయి కదా, కనిపించదు మా వైట్ బండల మీద వాటర్ పడితే. ఇంకా అట్లా అని చెప్పేసి వాటర్ అయితే కంప్లీట్గా ఆరిపోయిందనుక బయటనే పెట్టేస్తాను. ఇక్కడ చూడండి, అంట్లు అయితే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. అంట్లు క్లీనింగ్ అయిపోవాలి అండి. నాకు అంట్లు అనేది నా ఇరిటేషన్ వస్తుంది, నాకు అంట్లు క్లీన్ చేయడం అనేది అసలు.
చాలా ఇరిటేట్గా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను, అంట్లు అయితే అయిపోయినాయి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. తర్వాత ఇంకా నానుకి కూడా మేము ఏమైతే తింటామో అది తినిపిస్తున్నాను. స్పెషల్గా ఉండేది అయితే ఏం లేదు అండి. అలా సాటర్డే కదా, ఇక కంది చారు ఒకటి చేశాను, అది మార్నింగ్ వరకే. నైట్ వచ్చేసి ఇంకేదైనా చేయాలి అండి. అసలు నైట్కి ఏం చేయాలి అనేది ఆలోచించుకుంటాను తర్వాత సంగతి అది. ప్రస్తుతానికైతే ఇంకా అంట్లు అయితే శుభ్రం చేస్తున్నాను. ఇదైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినాయి అండి. అంట్లు అయితే శుభ్రం చేశాను, హ్యాండ్ వాష్ చేసుకున్నాను సోప్ తోటి, బయట పెట్టేసి వచ్చాను. ఇంక ఇక్కడేమో ఏం చేస్తున్నాను చూడండి.
పప్పు అయితే ఉడికిందండి కంప్లీట్గా. ఈ పప్పును అయితే మంచిగా మెత్తగా రుబ్బేసుకుందాము గంటెతోటి. ఇంక ఇలా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకున్న తర్వాత చింతపండు పులుసు అయితే ఇందులోకి పోసేసుకుందాము. కందిపప్పు నానబెట్టినప్పుడే చింతపండు అయితే నానబెట్టానండి. ఇదంతా పులుసు తీసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాం. పులుపు చూసి అడ్జస్ట్ చేసుకుని సరిపోతుంది, మరీ పుల్లగా ఉంటే తినలేం కదండి. ఇంకా ఇందులోకి అయితే వేసేసాను. ఇందులో అయితే కొంచెం ఉప్పు కారం వేసేసుకొని కాగబెట్టుకుందామండి. అంటే ఇక ప్రాసెస్ అందరు చేసేది ఒకలానే ఉంటుంది, బట్ నేను చేస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి. ఇంకా చూసారు కదా, ఈ క్వాంటిటీ ఇంత పలచగా ఉంటే సరిపోతుంది. మరీ పలచగా ఉన్నా కూడా తినలేము, తినబుద్ధి కాదు కదా అండి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, తినగలిగినంత కారం, ఈ రెండు వేసేసుకొని మంచిగా కాగబెట్టుకుందాము. మరీ పుల్లగా ఉంటే బాగుండదు అని చెప్పేసి కొంచెమే పులుసు పోసాను అనమాట. ఇది మార్నింగ్ వరకే అండి, మళ్ళీ ఈవినింగ్ ఏదన్నా ఒకటి చేయాలి. ఓకే, చూసారు కదా, దీని అంతటిని కూడా బాగా కలిపేసుకొని మనము కాగబెట్టుకుందాము. కారం అనేది గడ్డలు గడ్డలు లేకుండా ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని కాగబెట్టుకుందాము. ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి, మంచిగా కాగుతుంది. ఆ తర్వాత నేనైతే తాలింపుకి ఏమేమి కావాలనేది రెడీ చేసుకుంటాను. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక ఆనియను, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి అయితే రెడీ చేసుకున్నాను. ఎల్లిపాయలు కూడా ఒక చిన్న గిన్నెలో దంచి పెట్టాను. ఓకే, తాలింపుకి అయితే అన్నీ రెడీ చేసుకున్నాను కదా. ఇంకా ఇక్కడ చూసారా, పప్పు అయితే ఆల్మోస్ట్ కాగిపోయింది. ఇట్లా ఒక పొంగు వస్తే సరిపోతుందండి. చింతపండు పులుసు అనేది పచ్చిగా ఉంటుంది కదా, ఆ పచ్చి వాసన రాకుండా మంచిగా కాగబెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇంకా పప్పు అయితే తీసి పక్కన పెట్టేసి తాలింపు గిన్నె అయితే పెట్టేశాను. ఏ గిన్నెలో అయితే తాలింపు పెట్టేసానో ఆ గిన్నె అయితే పెట్టేశాను. కొంచెం నూనె తీసుకున్నానండి, నూనె కావలసినంత తీసుకున్నాను. నూనె బాగా హీట్ అయిన తర్వాత మెంతులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పచ్చళ్ళలో అయినా పప్పులో అయినా వేసుకుంటే దాని ఫ్లేవర్తోనే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా చూడండి, తర్వాత జీలకర్ర వేసాను, ఎల్లిపాయలు వేసాను, ఎండుమిర్చి, ఇంకా ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ తాలింపులో వేసుకుంటేనే పప్పుకు చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో ఏదో ఒకటి బాగాలేకున్నా అస్సలు బాగుండదు. కందిపప్పు కాబట్టి ఖచ్చితంగా ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఆనియన్ తోటే మంచి స్మెల్ టేస్ట్ వస్తుంది నిజంగా. ఇంకా చూసారు కదా, ఇందులో ఏదో ఒకటి మిస్ అయినా
పప్పు అనేది అంత బాగుండదు. మెయిన్ ఏంటంటే ఎల్లిపాయలు, మెంతులు మంచి అరోమా ఉంటుంది, స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం పసుపు వేసాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోకున్నా అవసరం లేదు అండి, కొంచెం 50-50గా ఉంటే సరిపోతుంది. ఇంకా అటు ఇటుగా కలిపేసుకొని ఈ కాగబెట్టిన పప్పు అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఒకసారి పోయలేనండి, గిన్నె నిండా ఉంది కాబట్టి కొంచెం కొంచెంగా పోసేస్తున్నాను అనమాట. ఎంత వేడిగా ఉండాలండి, అంత వేడిగా ఉన్నప్పుడే పప్పు అనేది టేస్ట్గా ఉంటుంది. మనము సిమ్ ఫ్లేమ్లో అసలు చల్లారినట్టుగా ఉంటే అంత స్మెల్ ఉండదు, టేస్ట్ ఉండదు పప్పు అనేది. ఇట్లా తాలింపు అనేది వేడిగా ఉన్నప్పుడే పప్పు పోసుకోవాలి అన్నమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసారా, ఇంకేం చేస్తున్నాను, పప్పు అంతా ఇందులోకి అయితే పోసేసి తాలింపు అయిపోయిన తర్వాత రిమైనింగ్ పనులు అయితే చేసుకుంటాను. ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి, రైస్ అయితే ఉడికింది, ఇంకా తాలింపు కూడా అయిపోయింది. 1 మినిట్ పాటు అట్లా కాగబెట్టుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. చూసారు కదా అండి, పప్పు చూడడానికి ఎంత బాగుంది. ఉట్టిగా కాగబెట్టినప్పుడు దానికి లుక్ రాలేదు, కానీ అన్నీ వేసిన తర్వాత పైన కనిపిస్తుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. కందిపప్పు చారు చాలా చాలా బాగుంది వేడివేడి అన్నంలోకి అయితే. ఓకే, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా ఇంట్లో పని అయితే కొంచెం ఉందండి, ఆ ఇంట్లో పనులు చేసుకోవాలి అన్నమాట. ఇంకా ఏంటంటే ఈ గ్యాప్లో నేను ఏం చేశాను, అన్నం అయితే పెట్టించానండి. తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను కూడా తినేసాను, నాన్న కూడా తినిపించాను అండి, ముగ్గురం తినేసాము. చారు అయితే చాలా బాగుందండి, కంది చారు అయిపోయింది, అసలు ఒక్కసారికి అయిపోయింది. మళ్ళీ నైట్ ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి అండి. మేము మామూలు టైంలోనే ఉదయం ఒక కూర నైట్ ఒక కూర తినేస్తాము. ఇంకా పప్పు వండిన రోజు ఉదయం సాయంత్రం ఎలా తింటాం కదా అని చెప్పేసి నేనైతే మార్నింగ్ వరకే వండాను. బాగుంది, హ్యాపీగా తినేసాము, అయిపోయింది. తినేసి అంట్లు కూడా మళ్ళీ కడిగేసామండి. మా నాన్న చూడండి ఫ్రెండ్స్, అంటూ అంటూ తీసుకెళ్ళి ఇంట్లో పెడుతున్నాడు మా అబ్బాయి అయితే. ఇంకా పని మస్తు చేస్తాడండి చెప్తే కానీ, ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి అండి, ఏదైనా హెల్పింగ్ నేచర్ ఉండాలి. అంటే ఇట్లా ఇంట్లో పనులు చేయడానికి నేను చెయ్యను, నేనేం చేయాలి అనేది ఉండకూడదు. మనం ఒక్కరివే చేసుకోకూడదు, వాళ్ళకు కూడా చెప్పాలి అన్నమాట. నాను చూడండి ఆడబెట్టిన గిన్నెలన్నీ మోస్తూ ఉన్నాడు, తీసుకెళ్ళి స్టాండ్లో అయితే పెడుతున్నాడు అండి. ఇక్కడ చూసారా, నేనైతే బట్టలు ఎండేస్తున్నాను. ఆయనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. భోజనాలు అయిపోయినాయి, స్నానాలు అయిపోయినాయి, ఇంట్లో పనులు అయిపోయినాయి, వంటలు అయిపోయింది, తినడం అయిపోయింది, అన్నీ కడగడం అయిపోయింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ పని ఉంటుందండి. ఈవినింగ్ మళ్ళీ రొటీన్, ఇంకా రొటీన్ వర్క్ అండి అంతే. ఇంకా లైఫ్ అంటే ఇక అట్లనే ఉంటుంది కదా. ఇక మళ్ళీ ఈవినింగ్ టైంలో వంట చేయాలి అండి. అన్నం వండాలి, కూర వండాలి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి, తినాలి. ఇంకా ఇదే ఇక రొటీన్ అండి, రోజు ఇదే వర్క్ ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే నేను బట్టలు ఎండేస్తున్నాను.
బట్టలు అయితే నీళ్ళు మొత్తం పోయినాయి అండి. 50% ఎండిపోయినాయి కుర్చీలోనే. ఇంకొక 50% అయితే ఎండకేస్తే ఎండిపోతాయి. మంచిగా బట్టలన్నీ ఎండేసి క్లిప్స్ పెట్టేస్తే ఒక 1 అవర్లో ఎండిపోతాయి. మళ్ళీ ఇవన్నీ తీసి ఫోల్డ్ చేసి ఎక్కడెక్కడ సర్దాలి అనమాట. నా బాబు చూడండి ఏం చేస్తున్నాడో, అంట్లన్నీ తీసుకెళ్ళి ఇంట్లో పెడుతున్నాడండి అంటూ అంటూ. ఇంకా బట్టలు అందియమన్నా అందిస్తూ ఉంటాడు మా అబ్బాయి అయితే. నేనైతే ఇక అలాంటివి చెప్పలేదు, అంట్ల వరకే చేసాడు అనమాట. తర్వాత ఇక ఫోన్ చూసుకుంటున్నాడు. ఈ బట్టలన్నీ ఎండేసిన తర్వాత నానుకి అన్నం తినిపించాలి, కొంచెం తినడు అనుకుంటాను నేనైతే, పొద్దున్నే తినేసిండు కదా అని చెప్పేసి. ఇంకా సరే మళ్ళీ అయితే ట్రై చేస్తాను, తినకపోతే ఇంకా నిద్ర పెట్టాలి అండి. నిద్ర పెట్టిన తర్వాత నేనైతే ఇక వీడియోస్ ఎడిట్ చేసుకోవడం నా పనులు అయితే ఉంటాయి. వీడియోస్ ఎడిటింగ్ అయిపోయినాక అప్లోడ్ చేయాలి అండి. ఓకే, ఇదండి ఇవాళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చకుంటే బాగాలేదు అని కామెంట్ చేయండి, నచ్చినా కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే ఒక్కటి రావట్లేదండి. ఓకే, ఇంకా నా ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉంటాను. Okay friends, bye, thank you, thanks for watching. Next వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ మరి. ఇంకా ఓకే, ఇక నెక్స్ట్ వీడియోలో అయితే ఇక రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్.